చూ అమ్మ ఎన్ని కట్టలు ఎన్ని కట్టలు ఎక్కడ కొట్టేశావు ఇది కొబ్బరికాయల్లో కొట్టేసిన కట్ట ఇది బెల్లం కట్ట ఇది ధాన్యం కట్ట ఇది చేపల చెరువు కట్ట ఇది కోళ్ల కట్ట ఇది అనుకో ఇంటికి పెద్ద పాలేరు వాడి మెసేజ్ చేసుకుంటావు వీళ్ళు పొగరెక్కిందా ఏంటి ఎంత మాట్లాడారండి మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుని మీ భార్యకి మీ లాభ నష్టాలు లెక్కలు చూసి మీ అర్థాంగికి ఒక పాలే తప్పు చేస్తే కొట్టి హక్కు లేదా ఏం తప్పు చేశాడు బెల్లం బట్టికి నిప్పంటుకుని రెండు నష్టం వచ్చిందంటే వీడు అజాగ్రత్త వల్లే కదా బెల్లం బట్టికి నిప్పంటుకుందా ఎప్పుడురా నాకు తెలియదు నాయనే నేను బెల్లమనే మాట అంటేనే బూత వచ్చి తీస్తారు తండ్రి కొట్టిపోయాట లక్షన్నర లాసు వడగా వచ్చిందా ఎరా నేను చెప్పను బాబోయ్ నేను వడంటేనే పెడర్థం తీసి తంటారు తండ్రి చెరువులో కొబ్బరి నష్టం చెరువులు రాలే ఎప్పుడురా ఎప్పుడు బాబోయ్ అయ్యి బాబోయ్ పోరు దేవుడు నేను బోండా ఉన్నా బండభూత ఓయ్ సమాధానం చెప్పడానికి వీళ్ళు లేని ప్రశ్నలు వేస్తున్నారేంటి అబ్బాయి గారు ఏయ్ భగవాన్ నాకు ఇలాంటి పరిచయ పెట్టాడు తండ్రీ నేను చెప్పే దబద్ధ అయితే ఇదిగో ఇక్కడ రాసింది చూడండి ఎవరు రాశారు ఇది గోమస్తా గారు ఏడాడు ఏది ఎక్కడది నువ్వు ములే పెస్తన నన్నర్గా ఆగి పోయరే తండ్రీ ఏంటె ఓర్కొనకొ తగరేచి పోతనా ఓయ్ బాబాయ్ ఇట్టటి నాకు పెద్ద ఎక్కువ నచ్చమే అయ్యో బాబు నాకేటోలాగుందే ఉందే నాయో నాకేటోలాగైపోతుంది బాబు వద్దే వద్దే ముద్దే ముద్దే వద్దనికే ముద్దే వద్దనికే ముద్దే బాబు అమ్మో తర్వాత నిన్నే బాబు వినిపిస్తుందా వినపడుతుంది ఇప్పుడు ఇక్కడ నేను నీ కాడలు ముఖ్య నిమిషం మాట్లాడుకుంటాం కాస్త తాగొస్తా అది కాదు బాబు ఓసారి బయటికి రావు నేను చెప్పండి బాగోదే వెన్న పడుకోకు పడుకోకే రోజు బయట పడుకుంటున్నావు బయట చూగానే ఉంది రే పడుకో లోపల ఇంకా ఇది ఆషాఢ మాసం ఈ నెల రోజులు కొత్తగా పెళ్ళైన వాళ్ళ దగ్గరగా ఉండకూడదు బాబు ఇది ఆషాఢ మాసం అవును ఈ రోజు నుంచి మొదలు బహుశా రేపటి నుంచి అయి ఉంటుందమ్మా నువ్వు క్యాలెండర్ సరిగ్గా చూసుండవు ఇందాక పంతులు గారు వచ్చి చూపించారు బాబు అలాగా వాడెందుకు వచ్చినట్టు పోనీ మాట చూద్దాను మాట చెప్పి రాగలవా కొంచెం కష్టమైన పనే కొంచెం పడుకుంటా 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 ఇక్కడే ఉన్నానన్నయ్యా

బెల్లం బట్టికి నిప్పంటుకోవడం వల్ల వచ్చిన లాభం రెండు లక్షలం వడగాలి వలన కుప్పలు కొట్టుకుపోవడం వల్ల వచ్చిన లాభం వచ్చినా నిప్పంటుకుని వడగాలి వస్తే లాభం వచ్చిందా యా చూడు మావా నా నాకు చదువు చెప్పింది అందులో నట్టనే రాస్తుందంట అబ్బా అంటే వాళ్ళది కాన్వెంట్ చదువులు కదా లాభాలి నష్టాలని అనుకుంటా నువ్వు కొంచెం మూస్తే మంచిది అనుకుంటా ఎండు గమస్త గారు ఏంటా తప్పుడు లెక్కలు అయ్యా ఓపిగా ఈ చెప్పరు చెప్పరుగానే ఆ గన్నట అయ్యా గన్న ఇప్పుడు అది అవసరమా కాల్చండి అయ్యా ముందు గుండెలోకి వెళ్తే నిజం నోట్లో వచ్చేస్తాను చెప్పగలరు అయ్యా నాకు ఎలాగా ఉంది మీ బాబాయ్ గారి నన్ను పెట్టి నాకెత్తి దగ్గర ఇచ్చాను తిన్నింటి అసలు లెక్కడతావరా రామ రామ మీ ఇంటికి ముప్పై ఆరు వాసాలు ఉన్నాయని నేను ఎప్పుడు కౌంట్ చేయలేదు అల్లుడు మదర్ ప్రామిస్ మరి అదిగా కొట్టేసి డబ్బు ఎక్కడ దాసేపు లేకపోతే కాల్చిపారా పోతల్లుడు మేలమావని చంపితే పాప చుట్టుకుంటుంది ఏంటి చుట్టుకునేది చుట్ట కౌసుని కృష్ణుడు చంపితే ఏం చుట్టుకుంది మీరు మేటనొక్కండి వాళ్ళు ఒక్కరి కక్కెత్తాడు కక్కడానికి నా దగ్గర లేదు లేదలుడు తిన్నదంతా మీ మేనత్త జబ్బుకే జీర్ణం అయిపోయింది పైసా కూడా లేదు ఫాదర్ ప్రామిస్ అమ్మో పాము పావు పావు పెద్ద పాముడా అవునండి నేను కూడా చూశాను ఇది దెడ్డిలింది మీ మామయ్య గదిలోకి వెళ్ళి మీ అత్తయ్య పరుపుల దూరింది కట్టల పాముడా కట్టల పాము కదండి అది మధ్య ఇంట్లో తెగ తిరిగి వస్తుందండి నేను పట్టేస్తారు కదండి నాగరాజ నాగరా మీరు చూసింది అందులో దూరిన కట్ట పావునా ఆ చంపే సరిపోండి అది మా పెంపుడు స్నాకు ఏంటే పావును పెంచుకున్నారా పావును పూజిస్తే పిల్లలు పుడతారంటున్నారు రోజు పావుల కోసం పుట్టల చుట్టూ ఎక్కడ తిరగలమని పర్మినెంట్ గా ఈ పావుని తెచ్చుకుని పెంచుకుంటున్నాం అనమాట అయితే ఒకసారి పిలుపు చూద్దాం సారీ ఇప్పుడు అది రెస్ట్ తీసుకునే టైము రాదు ఈ అవ్వారం ఎవ్వరనేది అడ్డుకోలుగా కనిపిస్తుంది ఈ పరుపు సార్ దులుపుమంటారా దులుపుతా మా పరువు తీసించాలి మా పరుపు కూడా తీసుకెళ్లేదు మా పరువు పోయిన మా పరుపు మేము చచ్చే ఉన్నాం పదే పద పద నిజంగా అందులో పావుంటే తున్న పోతులా మీరు ఎగిరి పడ్డప్పుడే చచ్చి ఉంటుంది అవును నిజమే రేపు అలాగే చూసావురా ఎన్ని నోట్ల కట్టల పాములున్నాయో అమ్మ దొంగనా మామయ్య నన్నే మోసదేస్తావా ఆయన మోసం చేసింది మిమ్మల్ని కదండి దేవత లాంటి మీ అమ్మగారిని ఆవిడ నమ్మకాన్ని ఒకసారి అత్తయ్య గారిని చూడండి పాపం తన అన్నగారిని నీ చూడని తెలిసి సిగ్గుతో ఎలా తల తలదించుకున్నారు చిచ్చి ఈయన మీ మేనమా అంటే నాకే మండుతోంది ఇంకా అత్తయ్య గారికి ఎంత రగిలిపోతుందో మా అమ్మకు తోడబుట్టినాడు గనక ఎంత ద్రోహం చేసినా ప్రాణాలు తోదిలి పెడతాను రేపటి నుంచి శాతం గోసీలు కట్టించి కూలీలతో పాటు పొలం పని అలాగే సారీ అల్లుడు మేము ఆ పనులు చేయలేము హలో మాస్టరు మిమ్మల్ని మూడు పూటల ఎరగా దాన్ని మీ చేత పన్ను చేయించే పూచి నాది మీరు ఆ విషయం మర్చిపోయి హ్యాపీగా ఉండండి అబ్బాయి గారు ఇదిగోండి డబ్బు అమ్మకిచ్చి బీరువాల పెట్టమను ఇంత డబ్బు మీ అమ్మగారు బీరువాల పెడతారా ఏ ఆ విన్నాళ్ళు కాలాలు పడి బ్రతికుండడం మీకు ఇష్టం లేదా ఏంటే మీ మామిడి గారు దుర్బుద్ధి చూశారుగా మీ అమ్మగారు నిద్రపోయేటప్పుడు ఓ బండగా నెత్తి మీద వేసి ఈ డబ్బు తూపట్టే అమ్మో నిజమే డబ్బు కోసం మీరు అంతం చేసినా చేస్తాడు అయితే ఆ డబ్బు నీ దగ్గర ఉంచు అత్త కోసం ప్రాణాలు అర్పించిన ఓ కోడలుగా చరిత్రలో నిలిచిపోతాం ఈ అత్త కోసం ఆ మాత్రం త్యాగం చేయలేవా తల్లి సరే మీరు చెప్పారుగా చేస్తాను ఏదో కంచు కొంచెం అనుకున్నాను కదండి ఇది అల్లటప్ప కంచు కాదండి మాంచు పోత కంచు బాగా నటించా గొప్ప నటివి ఆ విషయం అందరికీ మీరే కాస్త ఆలస్యంగా తెలుసుకున్నారు నేను నీకంటే గొప్ప నటిని నేను నటించడం మొదలుపెట్టేసరికి నువ్వు ఇంకా పుట్టలేదు అని అనుకున్నావు కదూ ఆనను ఎందుకంటే ఆ మాత్రం తెలుసుకునే తెలివితేటలు నీకున్నాయని నాకు తెలుసు కోడలి తెలివితేదేటలు మెచ్చుకునే అత్తగారు దొరకడం ఎంత అదృష్టం అని నేను మురిసిపోతున్నాను ఎన్నాళ్లకు ఎత్తుకు పైవెత్తు వేసే సమూచి దొరికిందని మీరు మురిసిపోతున్నారు కాదు ఎత్తేంతో తెలుసుకోకుండా ఎగిరెగిరి పడితే మూతి పళ్ళు రాలిపోతాయి అని నేను చెప్పనమ్మా రాలిపోయిన పళ్ళు కట్టించుకున్న అనుభవజ్ఞులు ఎదురుగా కనిపిస్తుంటే నాకు ఆ మాత్రం తెలీదా ఈసారి నాకు అసలు జాగ్రత్తగా ఉండని నేను చెబుతున్నాను అత్తయ్య గారు ఇరవై ఏళ్ల కాబట్టి నోటికొచ్చిందల్లా వాగుతున్నాం అరవై ఏళ్ళ అనుభవం ఉన్నదాని కాబట్టి నేను నీలాగా వాగను అరవై ఏళ్ళ వయసవగానే రిటైర్ అయ్యి మూల కూర్చుని ఇరవై ఏళ్ల కుర్రకుంకే పెత్తనం ఇచ్చేయాలంటానని తెలిసేరు ఇదిగో చూడమ్మా నీకు తెలియదు ఒకటి ఉంది ముందుగా చెప్పకపోతే కంగారు పడతామని జాలిపడి చెప్తున్నాను సరిగ్గా ఇరవై నాలుగు గంటల్లో అంటే రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల్లోగా ఆ పెట్టిని నీ చేత్తో నువ్వే నాకు అందిస్తావు అలా అందుకోపోతే నా పేరు నాగమణి